భారతదేశంలో ప్రధానమంత్రి లేదా ముఖ్యమంత్రిగా పవర్లో ఉన్నప్పుడు లేదా తర్వాత హత్య చేయబడ్డ వారు ఎవరో చూద్దాం. అయితే ఈ వీడియోలో మీకు తెలియని చాలా కొత్త విషయాలు ఉంటాయి, సో చివరి వరకు చూడండి. నెంబర్ 1 బినీత్ సింగ్, పంజాబ్ ఒక ముఖ్యమంత్రి. 1992 నుండి 1995 వరకు ఈయన ముఖ్యమంత్రిగా ఉండే. అయితే ఈయన ఆగస్టు 31, 1995లో చనిపోయారు. అయితే ఈయన పవర్లో ఉన్నప్పుడే చనిపోయారు. దిలావర్ సింగ్ అనే ఒక సిక్ మిలిటెంట్ సూసైడ్ బాంబ్తో ఈ ఘోరానికి పాల్గొన్నాడు. అయితే ఇందులో బినీత్ సింగ్తో సహా ఇంకో 17 మంది చనిపోయారు. నెంబర్ 2 ప్రతాప్ సింగ్ ఖైరాన్, పంజాబ్ యొక్క ముఖ్యమంత్రి, 1956 నుండి 1964 వరకు. అయితే ఈయన ఫిబ్రవరి 6, 1965లో చనిపోయారు. ప్రతాప్ సింగ్ గారు తన కారులో వెళ్తున్నప్పుడు సుచా సింగ్ అనే ఒక వ్యక్తి చంపేశారు అతని కారులోనే. అయితే దీనికి రీజన్ పొలిటికల్ అండ్ పర్సనల్ గొడవలని మాత్రమే అఫీషియల్గా చెప్పారు. నెంబర్ 3 హితేశ్వర్ సైకియా, అస్సాం యొక్క ముఖ్యమంత్రి, 1991 నుండి 1996 వరకు ఉండే. అయితే ఈయన ఏప్రిల్ 22, 1996లో చనిపోయారు. అయితే ఈయన చనిపోయింది చాలా మిస్టరీగా చనిపోయారు. అయితే తన ఆఫీస్లో చాలామంది అఫీషియల్స్ హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారని అంటారు. కానీ కొన్ని సోర్సెస్ మాత్రం తను ఎవరో పాయిజన్ ఇవ్వడం వల్ల చనిపోయారని అంటారు. కానీ అఫీషియల్గా మాత్రం పాయిజన్ ఉందని ఎలాంటి ఎవిడెన్స్ రాలేదు బయటికి. నెంబర్ 4 ఇందిరాగాంధీ, ప్రధానమంత్రి ఆఫ్ భారత్, 1980 నుండి 1984 వరకు. అయితే ఈమె అక్టోబర్ 31, 1984లో చనిపోయారు. ఇందిరాగాంధీ గారి సొంత బాడీగార్డ్సే ఆమెని కాల్చి చంపేశారు. అంతేకాదు, వాళ్ళల్లో ఒక బాడీగార్డ్ సత్వత్ అనే ఒక వ్యక్తి 30 రౌండ్ల బుల్లెట్లు కాల్చాడు. మరి ఇంత ఘోరంగా చంపడానికి రీజన్ ఇందిరాగాంధీ గారు ఆపరేషన్ బ్లూ స్టార్ని స్టార్ట్ చేయడమే. ఇది గోల్డెన్ టెంపుల్ నుండి 6 మిలిటెంట్స్ని పంపించాలని ఈ స్టార్ట్ చేశారు. అయితే ఈ సిక్ మిలిటెంట్స్ ఈ ఘోరానికి పాల్గొన్నారు. నెంబర్ 5 రాజీవ్ గాంధీ, ప్రధానమంత్రి ఆఫ్ భారత్, 1984 నుండి 1989 వరకు. అయితే ఈయన 1991 మే 21న చనిపోయారు. అయితే మనం చెప్పుకున్న లిస్టులో కేవలం రాజీవ్ గాంధీ గారు మాత్రమే పవర్లో లేనప్పుడు చనిపోయారు. అయితే ఈ హత్య కూడా సూసైడ్ బాంబ్ వల్లనే జరిగింది. తెమోజీ రాజరత్నం అనే ఒక వ్యక్తి Liberation Tigers of Tamil Eelam, a Sri Lankan Tamil militant గ్రూప్కి చెందిన ఈ వ్యక్తి చేశాడు. సో ఇవి ఫ్రెండ్స్ ప్రధానమంత్రి ఆర్ ముఖ్యమంత్రిగా పవర్లో ఉన్నప్పుడు చనిపోయిన కొంతమంది. అయితే ఇంకా మీకు ఇలాంటి టాపిక్స్ పై వీడియో కావాలంటే కింద కమెంట్ చేయండి. అండ్ అలానే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.